Friends, welcome to my channel. This is housewife Harita. ఈరోజు వచ్చేసి నేను మంత్ స్టార్టింగ్, మళ్ళీ మనం మంత్ మళ్ళీ కొత్త మంత్లోకి వెళ్తున్నాం కదండి, కాబట్టి మళ్ళీ కూడా నేను monthly budget ప్రిపేర్ చేసుకుంటున్నానండి. budget అనేది ఇప్పుడు మనం ఎంత సంపాదిస్తున్నాము అనేది కాదు, కానీ మనము ఎంత మరి budget ప్రకారంగా వెళ్తున్నాము, budget ఎలా రాసుకుంటున్నాము, ఆ budget కి ఎలా స్టిక్ అయి ఉంటున్నాము అనేది ఇంపార్టెంట్ అండి. కాబట్టి ప్రతి నెల మొదట్లో మన ఖర్చులేంటి, మన జీతం ఏంటి అనేటటువంటి విషయాలన్నీ budget మనము ప్రిపేర్ చేసుకోవాలండి. ఈ టాపిక్ మీద నేను ఆల్రెడీ వీడియోస్ చేశాను. 10,000 జీతం ఉన్న వాళ్ళు ఎలా budget ప్రిపేర్ చేసుకోవాలి, 20,000 జీతం ఉన్న వాళ్ళు ఎలా budget ప్రిపేర్ చేసుకోవాలి అనేటటువంటి విషయాలు అయితే నేను చాలా క్లియర్గా చెప్పాను, చాలామంది చూశారు. అయితే ఇది వచ్చేసి ఎక్స్క్లూజివ్గా నా ఇంటి budget అండి. నా ఖర్చులేంటి, నా ఇంట్లో మరి నేను ఎలాగ ఖర్చు పెడతాను, దేని దేనికి ఎంత కట్టాల్సి వస్తుంది అనేటటువంటి విషయాలన్నీ మీకు చెప్తానండి. అయితే ఇక్కడ చాలామంది అనుకోవచ్చు, అక్క ఎప్పుడు కూడా ఇంత డబ్బు గురించి చెప్తూ ఉంటుంది, budget గురించి చెప్తూ ఉంటుంది, అక్క ఇవి కొనుక్కున్నానంటుంది, అవి కొనుక్కున్నానంటుంది, అసలు అక్కకి జీతం ఎంత అని చెప్పి మీరు అనుకోవచ్చు. అయితే ఈ budget చూసిన తర్వాత మీకు కూడా ఒక ఐడియా వస్తుందండి, నా జీతం ఎంత, నా సంపాదన ఎంత అని. జనరల్గా అందరికీ కూడా ఎదుటి వాళ్ళు ఎంత సంపాదిస్తున్నారు, ఎదుటి వాళ్ళు ఎంత జీతం తీసుకుంటున్నారు అనేది తెలుసుకోవాలని ఉంటుంది కదా. కాబట్టి నేను ఇక్కడ డైరెక్ట్గా చెప్పట్లేదులే, కానీ నా ఖర్చులు అంటే నా ఇంటికి సంబంధించినటువంటి ఖర్చులన్నీ నేను వివరంగా చెప్తాను. దాన్ని బట్టి నా జీతం ఎంత అనేది మీరు డిసైడ్ చేసుకోండి. ఓకే అండి. మీరు ఇంకా మీరు కనుక చూస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాతో పాటు మీరు కూడా budget ని ప్రిపేర్ చేసుకోండి. ఇది నెల మొదట కాబట్టి budget ని ప్రిపేర్ చేసుకొని, అంటే budget లో ఎలా అయితే మీరు రాసుకున్నారో వాటి ప్రకారంగా వెళ్ళండి. ఒకవేళ మీ ఇన్కమ్ కంటే కూడా మరి ఆ ఖర్చులు ఎక్కువైపోతూ ఉంటే ఎక్కడ ఏ ఖర్చు తగ్గించుకోవాలో ప్రయత్నం చేయండి, లేదంటే ఇన్కమ్ ఎలా పెంచుకోవాలో ప్రయత్నం చేయండి. ఓకే అండి, budget లోకి వెళ్ళిపోదాము. రెంట్ అండి, రెంట్కి వచ్చేసరికి నేను 15,000 రూపాయలు కడతానండి. రెంట్కి వచ్చేసి 15,000 రూపాయలు ఎందుకు కడతాను అంటే, నాకు ఏంటి అంటే ఇది విజయవాడ అండి. విజయవాడలో కూడా ఏంటి అంటే నాకు ట్యూషన్ పాయింట్ ఉందని మీకు తెలుసు. అయితే ట్యూషన్ పాయింట్ రెంట్ ప్లస్ నా ఇంటి రెంటు రెండు కలిపి కూడా 15,000 రూపాయలు కడతానన్నమాట నేను. అయితే కరెంట్ అండి, కరెంటుకు వచ్చేసి ఎలక్ట్రిసిటీకి వచ్చేసి ఒక 800 రూపాయలు కడతానండి. 800 రూపాయలు ఎందుకంటే 800 రూపాయలు తక్కువే. ఇది జనవరి మంత్ మనము చాలా తక్కువ వాడతాము, చలిగా ఉంటుంది కాబట్టి 800 రూపాయలు. ఫిబ్రవరి కూడా తక్కువే వస్తుంది. తర్వాత రాను రాను అంటే మార్చి, ఏప్రిల్, మే అలా పెరిగే కొందికి కూడా ఎండలు బాగా ఎక్కువ ఉంటాయి కాబట్టి అప్పుడు వేలల్లో వస్తుందన్నమాట. మెయిన్గా ఈ ఎలక్ట్రిసిటీ విషయంలో మనం చేయాల్సింది ఏంటి అంటే, మనం కూర్చున్న చోట ఏమీ మనము పొదుపు చేయవసరం లేదులే, కానీ మనకు అవసరం లేని రూముల్లో ఏదన్నా ఫ్యాన్ తిరుగుతున్నా, ఏదన్నా లైట్ వెలుగుతున్నా వెంటనే ఆఫ్ చేయండి. ఆ చిన్న విషయం చేస్తే చాలు, మనకి కొంతవరకు కూడా మనకి ఎలక్ట్రిసిటీ అనేది చాలా వరకు కూడా మనం వేస్ట్ చేయకుండా ఉంటామన్నమాట. తర్వాత గ్రోసరీస్ విషయానికి వస్తేనండి, గ్రోసరీస్ నెలకు వచ్చేసరికి నాకు చాలానే అవుతాయి. కానీ ఈ నెల మాత్రము 2000 అవుతున్నాయి. ఎందుకంటే నేను ఒక బిజినెస్లో జాయిన్ అయ్యానని మీకు రీసెంట్గా చెప్పాను. ఆ బిజినెస్లో ఏం చేయాలంటే 4 నెలలు వరుసగా మనము గ్రోసరీస్ వాళ్ళవి కొంటే గనక ఐదో నెల ఫ్రీగా ఇస్తారనమాట. ఐదో నెల ఫ్రీ కాదు, అంటే 4 నెలల పాటు నేను 4000, 5000 సుమారుగా ఒక 5000 పెట్టి సరుకులు వరుసగా కొన్నాను. అప్పుడు నాకు ఇది వచ్చేసి ఐదో నెల అనమాట. ఐదో నెలలో మళ్ళీ నేను ఎంత పెట్టయితే 4 నెలలు కొన్నాను అంటే 4000, 4000, 4000 అలా కొంటే కనుక నాకు 4000 సరుకులు మళ్ళీ ఫ్రీగా ఇస్తారనమాట. కాబట్టి నేను గ్రోసరీస్ మీద ఈ నెల పెద్దగా స్పెండ్ చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆల్రెడీ కొద్దిగా గొప్ప మరి కష్టపడి లాస్ట్ 4 నెలలు నేను కొన్నాను కాబట్టి ఈ నెల నేను 2000 రూపాయలు అసలు అంటే మినిమమ్ అంటే సుమారుగా వేస్తున్నానండి. ఒక 2000 రూపాయలు అయితే నాకు సరిపోతాయి. ఆల్రెడీ అన్నీ ఉన్నాయి ఇంట్లో, నేను ఆల్రెడీ కొని పెట్టుకున్నాను కాబట్టి. ఒకవేళ ఆ బిజినెస్ గురించి మీకు తెలియాలి అంటే ఇప్పుడు ఇది budget కాబట్టి నేను ఇక్కడ చెప్పట్లేదు. మీకు అవసరమైతే మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను ఆ బిజినెస్ గురించి చెప్తాను. ఓకే అండి. ఇంకొచ్చేసి వెజిటబుల్స్ అండి. వెజిటబుల్స్ వచ్చేసి సుమారుగా నేను ఇవన్నీ కూడా సుమారుగా చెప్తున్నానండి. వీటిల్లో కొన్ని కొన్ని కూడా నేను మర్చిపోవచ్చు, అవి మీరు నా కామెంట్ సెక్షన్లో గుర్తు చేయొచ్చండి. వెజిటబుల్స్ వచ్చేసి 1500 రూపాయలు అవుతాయండి. నాన్ వెజ్ వచ్చేసి సుమారుగా ఒక 2000 రూపాయలు, అంటే ఎక్కువలో ఎక్కువ ఒక 2000 రూపాయలు అయితే అవుతుందండి. తర్వాత ఒక సర్వెంట్ అండి, అంటే పని మనిషికి వచ్చేసరికి నాకు ఒక 1000 రూపాయలు అవుతుందండి. ఎందుకు అంటే తను వచ్చి అంట్లు కడిగేసి వెళ్ళిపోతుందండి. కాబట్టి మిగతా పనులు నేను చేసుకుంటాను, ఇంట్లోకి సంబంధించినటువంటి పనులన్నీ. కాబట్టి నెక్స్ట్ బాత్రూమ్ క్లీనర్ అండి. బాత్రూమ్ ఎందుకు అంటే దీనికి కూడా ఒక 1000 రూపాయలండి. మీకు తెలుసు కదా, బాత్రూమ్స్ గురించి కూడా నేను ఒకసారి వీడియో తీశాను. అలాగే పిల్లలకి సంబంధించినటువంటి స్నాక్స్ కానివ్వండి, మనకు కావాల్సినటువంటి ఫ్రూట్స్ కానివ్వండి, ఇవన్నీ కలిపి ఒక 1000 రూపాయలు అవుతాయండి. తర్వాత నేను వచ్చేసి ఇంకా దేనికి కడతాను అంటే ఎల్ఐసి ఒకటి కడతానండి నేను. ఎల్ఐసి వచ్చేసి 3 మంత్స్కి వచ్చేసి 12,000 రూపీస్ అనమాట. దాని గురించి కూడా ఏమన్నా డీటెయిల్స్ చెప్పమంటే చెప్తాను, ప్రస్తుతం అయితే అవసరం లేదనుకుంటున్నాను. కావాల్సిన వాళ్ళు కామెంట్ చేయండి. ఇది వచ్చేసి ఒక 4,000 రూపీస్ ఎల్ఐసికి నేను కడతానండి. తర్వాత ఒక చిట్టు వేస్తానండి. ఈ చిట్టు వచ్చేసి అంటే సేవింగ్ అనమాట. సేవింగ్ కింద వచ్చేసి ఒక 5,000 రూపాయలు నేను సేవ్ చేస్తానండి. మీ budget లో మీరు ఏం చేస్తారంటే ముందే ఈ సేవింగ్ ఐటెం తీసి పక్కన పెట్టుకొని తర్వాత ఉన్న ఇన్కమ్తో budget అనేది వేసుకోవాలండి. తర్వాత గోల్డ్ అండి. మీకు ఎప్పుడు కూడా నేను స్కీమ్స్ గురించి చెప్తూ ఉంటాను. స్కీమ్స్ కట్టాలి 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 అని చెప్పి ఆ స్కీమ్స్ వల్లే నేను కొంతవరకు గోల్డ్ కొనుక్కోగలిగాను అని చెప్పి మీకు ఎప్పుడు చెప్తూ ఉంటాను. అయితే ఆ స్కీమ్ వచ్చేసి నేను ప్రతి నెల 2,000 రూపాయలు కట్టేదానండి ఇంతవరకు కూడా, ప్రతి సంవత్సరం కూడా. ఈసారి నేను కొద్దిగా అమౌంట్ పెంచానండి. ఇక నుంచి కూడా 5,000 రూపాయల స్కీమ్ అయితే కడుతున్నానండి. ఇకపోతే గ్యాస్ కానివ్వండి, వాటర్ కానివ్వండి, ఇంకేదైనా సరే చిన్న చిన్నవి కానివ్వండి, ఇవన్నీ కలిపి కూడా ఒక 2,000 రూపాయలు అనుకుందామండి. ఇలాగా ఇవన్నీ కూడా నా ఖర్చులు అనమాట. ఇంకా ఈ నెలలో ఈ ఫిబ్రవరి నెలలో ఇంకా ఖర్చు పెట్టాల్సినవి ఉన్నాయండి. ఒక పెళ్ళి అనేది ఒకటి ఉంటుంది అనుకుంటున్నాము, ఇంకొచ్చేసి ఒక సెరమనీ ఉంది ఇంట్లోనే. ఇవన్నీ కూడా ఇంకా చాలా ఖర్చులు ఉన్నాయండి. ప్రస్తుతానికైతే ఇవి ఫిక్స్డ్ అనమాట. ఇంకా మనం ఇవి తీయలేము, ఇంకా వీటి నుంచి మనం ఏమీ చేయలేం కాబట్టి ఇవి ఫిక్స్డ్ అనమాట. ఇది టోటల్ ఎంత అయింది ఏంటి అనేది నేనేం చెప్పనండి, మీరే గెస్ చేయండి. మీరే గెస్ కాదు, మీరు క్యాలిక్యులేషన్ వేసుకొని చూసుకుంటే దీన్ని బట్టి నా ఇన్కమ్ ఎంత, నేను ఇంటికి ఎంత ఖర్చు పెడుతున్నాను ఏంటి అనేది తెలుస్తుంది. మీరు కూడా ఇంట్లో కూర్చుని వెంటనే budget రాసుకొని ఆ budget కి స్టిక్ అయ్యి ఆ budget లో ఏమైనా సరే అత్యధిక ఖర్చులు ఉంటే చూసుకొని తగ్గించుకొని, ఇన్కమ్ కంటే ఎక్కువైపోతూ ఉంది budget, ఖర్చులు ఎక్కువైపోతున్నాయి అంటే ఖర్చులు తగ్గించుకోండి, లేదు అంటే మీ ఇన్కమ్ సోర్సెస్ని పెంచుకోవటానికి ట్రై చేయండి. ఓకే అండి, చక్కటి మనము ఒక ఫైనాన్షియల్గా స్టెబిలిటీ కలిగి ఉండటానికి ఈ budget అనేది ఎంతో బాగా యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నాను. కాబట్టి మీరందరూ కూడా దీన్ని ఫాలో అవ్వండి. ఓకే అండి, thank you for watching.